నమస్కారం. ఇప్పుడు మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, బంగ్లాదేశ్లో ఒక హిందువును క్రూరంగా చంపివేశారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. దేనికి అంటే అతన్ని చంపివేసినటువంటి కారణం మా మతంలో ఉండేటువంటి ఒక ప్రవక్తను ఇతను తప్పుగా మాట్లాడాడు అనేటువంటి ఒక అబద్ధమైనటువంటి ఆరోపణ అతని మీద చేసి, ఎందుకు అంటున్నామయ్యా అంటే అతని మీద ఈ యొక్క ఆరోపణ ఏదైతే చేశారో దానికి ఒక ఆధారం లేదు. అతని ఫోన్లో ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాడు అని చెప్తున్నారు. యథార్థానికి అతని దగ్గర ఒక కీప్యాడ్ నార్మల్ ఫోన్ ఉందిట. అతని దగ్గర కనీసం ఒక టచ్ స్క్రీన్ ఫోన్ కూడా లేదు. అటువంటి వ్యక్తి పోస్ట్ ఎలా పెడతాడు? ఎవరో అతని పేరు మీద ఒక ఫేక్ ఐడిని క్రియేట్ చేసి ఒక పోస్ట్ పెడితే దానికి వీళ్ళందరూ కూడా అతని మీద మూకుమ్మడి దాడి చేసి అతన్ని చంపేశారు.